హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బియ్యపు రవ్వ తయారు చేసుకున్నా. ఎట్లా ఎలాగా అంటే బియ్యము కడిగి నానబోసుకొని నీడలోనే ఆరబోసుకోవాలి. ఆరబోసుకొని అవి ఆరిన తర్వాత బియ్యపు రవ్వ మిక్సీలో పట్టుకోవాలి. ఎలా చేశానో చూపిస్తాను. ఇదిగో బియ్యపు రవ్వ చూడండి ఎంత బాగా వచ్చింది. నేను ఇంట్లోనే మిక్సీలోనే పట్టుకున్నాను, పిండి గిన్నెకి తీసుకెళ్ళలేదు. పిండి గిన్నెకి తీసుకెళ్తే చాలా పిండి వస్తుంది, అందుకనే ఇంట్లోనే పట్టుకున్నా. మంచిగా సన్నం కూడా వస్తుంది. వాళ్ళు దొడ్డుగా పడతారు, ఏం బాగుండదు. ఇంట్లోనే పట్టుకోవాలి. ఈ బియ్యపు రవ్వ ఉప్మా చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్గా. మాకైతే బాగా అలవాటు, చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో బియ్యపు రవ్వ ఉప్మా చేసుకునే వాళ్ళము. మంచి టేస్ట్ ఉంటుంది. ఇది వే వేడివేడిగా తినొద్దు, కొంచెం చల్లగా చల్ల చల్లగా అయిన తర్వాత తింటేనే బాగుంటుంది బియ్యపు రవ్వ ఉప్మా. ఇక చూడండి, అందులో పిండి వెళ్ళింది, జల్లెడ పడితే అది ఇది రవ్వ కింద జల్లెడ కింద పిండి. ఇది ఇది మంచిగా కొంచెం మినపప్పు నానబోసుకొని ఆ మినపప్పు ఇది మిక్సీలో పట్టుకొని దోశలు పోసే పోసుకోవచ్చు. ఉట్టి పో ఉట్టిగా నానబెట్టుకొని కూడా బియ్యం పిండితో అట్లు పోసుకోవచ్చు. అట్లు అంటారు, బియ్యం పిండితో అట్లు అంటారు. బాగుంటాయి ఈ బియ్యం పిండి అట్లు కూడా. మినపప్పు లేకున్నా కూడా చాలా బాగుంటుంది. మేము ఈ బియ్యం పిండి పట్టించుకొని గిన్నెలో పట్టించుకొని కూడా బియ్యం పిండి అట్లు చేసుకునే వాళ్ళు. అప్పుడు బాగా టేస్టీగా ఉండేవి అట్లు. ఇప్పుడు ఏం బాగుంటలేవు, అంత మంచిగా అనిపిస్తలేదు. ఇక చూడండి, ఈ రవ్వ అయితే ఉప్మా చేసుకోవాలి. మీకు ఎంతమందికి తెలుసు బియ్యపు రవ్వ ఉప్మా? మాకైతే చిన్నప్పటి నుంచి బాగా అలవాటు, మాకు బాగా తెలుసు. ఇది చల్లగా అయినాక తినాలి. ఇంకా రాత్రి ఉప్మా చేసుకొని పొద్దున్న లేచి చల్లగా అయినాక తింటే, పొద్దున్న లేచి తింటేనే బాగుంటుంది చల్లగా. ఇది నాకైతే అట్లా చాలా ఇష్టము. కొందరు టీలో కూడా ఉప్మా ఉప్మా పెట్టుకొని టీలో పోసుకొని ఉప్మా ఉప్మాలో టీ పోసుకొని తింటారు. అట్లా కూడా నేను అట్లయితే తినను, ఉట్టిగానే తింటాను. కానీ మంచిగా అనిపిస్తుంది బియ్యపు రవ్వ ఉప్మా. ఇప్పుడు చాలా రోజులైంది అసలు బియ్యపు రవ్వ ఉప్మా తినక. ఇది నాకు ఎందుకో చేయాలనిపించింది, చేసుకొని తినాలనిపించింది. అందుకే బియ్యపు రవ్వ బియ్యం నానబెట్టి ఆరబోసుకొని రవ్వ చేసుకున్నాను. బియ్యం రవ్వ ఉప్మా చేసినప్పుడు మీకు చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో. మీకు ఎంతమందికి తెలుసు బియ్యపు రవ్వ ఉప్మా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఊకే బొంబాయి రవ్వ, ఈ గోధుమ రవ్వ ఇవే చేసుకుంటాం కదా, ఊకే అవి చేసుకునే కంటే ఇట్లా కూడా తింటే బాగుంటుంది అప్పుడప్పుడు అనేసి బియ్యపు రవ్వ చేసుకున్నాను. ఇంకో ఇడ్లీకి రోజు ఇడ్లీ దోశ ఇవే రొటీన్. బియ్యపు రవ్వ ఉప్మా, గో గోధుమ రవ్వ ఉప్మా, అటుకులు ఉప్మా, సేమియా ఉప్మా ఇవే చేసుకుంటాం రొటీన్. రోజు రెండు పూటలు ఏం టిఫిన్ చేయాలో అర్థం కాదు. ఇగో ఇప్పుడైతే ఇడ్లీకి రుబ్బుకున్నాను. ఇంకా రోజు night tiffin, morning tiffin, night tiffin, morning tiffin. ఇంకా మార్నింగ్ అయితే ఒక్కొక్కసారి జావానే చేసుకుంటాము. ఇంకా నైట్ అయితే కంపల్సరీ టిఫిన్ చపాతి, ఇంకా బియ్యపు గోధుమ రవ్వ ఉప్మా, సేమియా ఉప్మా ఇవే చేసుకుంటాము. బోర్ వస్తుంది, అందుకనే బియ్యపు రవ్వ ఉప్మా చేసుకుందాం ఒకసారి అనేసి నేను రవ్వ తయారు చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్?
Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు బియ్యపురవ్వ ఉప్మా అయితే చేస్తున్నా చూడండి. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, పల్లీలు, బియ్యపురవ్వ ఉప్మాలోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు. ఇవి వేగనివ్వాలి మంచిగా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగనియాలి. కరివేపాకు వేసుకోవాలి. బియ్యపురవ్వ ఉప్మాలో కరివేపాకు తప్పకుండా వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిపోయినాయి, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక్కటి రవ్వ అయితే రెండు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్. బియ్యపు రవ్వ ఉప్మా చాలా బాగుంటుంది టేస్ట్. చాలా వరకు తెలిసిన వాళ్ళే ఉంటారు బియ్యపు రవ్వ గురించి, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసం పెడుతున్నా నేను ఈ వీడియో. చేసుకొని చూడండి ఒకసారి. బియ్యపు రవ్వ చాలా బాగుంటుంది టేస్టు. వేడి వేడిగా తినొద్దు, ఇది వేడి వేడిగా తిన్ తినొచ్చు, కానీ చల్లగా అయిన తర్వాతనే బాగుంటుంది బియ్యపు రవ్వ ఉప్మా. వేడి వేడి అంత మంచిగా టేస్ట్ అనిపించదు. ఇంకా రాత్రి చేసుకొని పొద్దున్న తినాలి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి చేసి చూడండి మీరు. నీళ్ళైతే మరిగిపోతున్నాయి, తగినంత ఉప్పు వేసుకోవాలి.
కల్లుప్పే వాడాలి అందరూ. చన్నుప్పు, ఆశీర్వాదు, అన్నపూర్ణ ఆ ఉప్పులన్నీ ఏవి మంచివి కావు. దొడ్డుప్పు వాడాలి, లేకపోతే రాక్ సాల్ట్ వాడాలి రెడ్ది, అదైనా మంచిది ఆరోగ్యానికి. ఆ తెల్ల ఉప్పు, అన్నపూర్ణ, ఆశీర్వాదు, టాటా ఇవన్నీ ఏ ఉప్పులు మంచివి కావు. ఇప్పుడు రవ్వ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టొద్దు. ఎందుకంటే బియ్యపు రవ్వ కదా, తొందరగా ఉడకదు కదా. సిమ్లో పెడితేనే నిమ్మలంగా ఉడుకుతుంది మంచిగా. సిమ్లో పొడి పొడి అయింది చూడండి ఉప్మా, బియ్యపు రవ్వ ఉప్మా ఎంత బాగా అయింది. నిమ్మలంగా నిదానంగా చేసుకోవాలి, సన్న మంట మీద పెట్టి. పెద్ద మంట పెడితే ఉడకదు, ఎందుకంటే బియ్యపు రవ్వ కదా, బొంబాయి రవ్వ లెక్క కాదు ఇది. బొంబాయి రవ్వ అయితే వన్ మినిట్ రెండు టూ మినిట్స్లో ఉడికిపోతుంది. కానీ ఇది అట్లా కాదు, నిమ్మలంగా పదిహేను నిమిషాలు పడుతుంది ఇది కావాలి అంటే. నిదానంగా ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే పడుతుంది బియ్యపు రవ్వ ఉప్మాలో, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. నాకైతే చల్లగా అయినాకనే ఇష్టము. ఇంకా వేరే వేరే వాళ్ళకి ఎట్లనో కానీ నాకైతే చల్లగా అయినాక తింటేనే బాగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది చల్లగా అయినాక. తెలియ తెలియని వాళ్ళైతే బియ్యపు రవ్వ ఉప్మా చేసుకోండి ఒకసారి, చేసుకొని తిని చూడండి, మంచి టేస్ట్ ఉంటుంది. మేము చిన్నప్పుడు బాగా చేసుకునే వాళ్ళము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది బియ్యపు రవ్వ ఉప్మా. ఇక ఆ అలవాటుతోనే ఇప్పుడు చేసుకోవాలనిపించింది, అందుకే చేసుకున్నా. ఇంట్లోనే పట్టుకున్నా మిక్సీలో. చూశారు కదా, సన్న మంచిగా వచ్చింది, ఉడికిపోయింది, ఇంకా మంచిగా ఉడికిపోయింది. నిదానంగా సిమ్లో పెట్టుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది ఉప్మా అయితే. పొడి పొడి ఎంత బాగా అయిందో చూడండి.
ఈ ఉప్మా కొంచెం మాడనిచ్చుకోవాలి. అడుగంటిస్తే ఆ అడుగు తినాలి, మాడింది అంటూ అడుగు చాలా బాగుంటుంది టేస్ట్. అందరు కొందరు మాడనిస్తారు కొంచెం అడుగుకి, కొద్దిగా మా బాగా నల్లగా కాదు, కొంచెం ఎర్రగా మాడనిస్తే ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. మా వారికి అయితే పెడుతున్నా ఇప్పుడు ఈ బియ్యపురవ్వ ఉప్మా. మా వారికైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు గీరవ్వన ఎందుకు చేసినావు అంటాడు. ఎందుకంటే ఆయనకు బియ్యపురవ్వ ఉప్మా గురించి చిన్నప్పటి నుంచి తెలియదు కదా, అందుకే దాని గురించి తెలియదు. ఏమైనా బొంబాయి రవ్వ గురించి తెలుసు ఆయనకి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మామిడికాయ చట్నీ, దోసకాయ చట్నీ, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.